ఏపీలో ఈసారి సీఎం పీఠం ఎవరిది? మళ్లీ సీఎం జగనే అవుతాడా? లేకపోతే కూటమి గెలిచి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారా? ఇక పార్లమెంట్ ఎన్నికలలో మెజారిటీ స్థానాలలో విజయం సాధించే పార్టీ ఏది? ప్రస్తుతం ఏపీలో ఎక్కడ చూసినా కూడా ఇదే విషయంపై చర్చ జరుగుతుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అయితే ఏపీ రిజల్ట్పై తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, దేశ రాజకీయాల్లో కూడా ఆసక్తి నెలకొనడం గమనార్హం. అయితే ఇలా ఏపీ ఫలితాలపై జాతీయ స్థాయిలో కూడా ఆసక్తి నెలకొనడానికి అటు కారణం కూడా లేకపోలేదు. ప్రస్తుత అధికార వైసీపీ ఎన్డీఏ కూటమిలో కానీ అటు ఇండియా కూటమిలో కానీ లేకపోవడం ప్రధాన కారణం అని చెప్పాలి. కాంగ్రెస్ కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేస్తే టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలతో కలిసి పోటీ చేసింది. కానీ అటు జగన్ మాత్రం ఒంటరిగా పోటీ చేశారు. గెలుపుపై కూడా ధీమాగానే ఉన్నారు. 151 ఎమ్మెల్యేలు, 22 ఎంపీ స్థానాల కంటే ఎక్కువగానే వస్తాయన్న ఆత్మవిశ్వాసంతో ఉన్నారు వైసీపీ పార్టీ నేతలు. అయితే జగన్ గెలిచే ఎంపీ స్థానాలపై హస్తానాలోని కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఇప్పటికే ఆరా తీసినట్లు తెలుస్తోంది. జగన్ గెలుచుకునే ఎంపీ స్థానాలపై నివేదిక ఇవ్వాలని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఉన్న జగన్ చెల్లెలు షర్మిలను కాంగ్రెస్ పెద్దలు కోరారట. ఈ క్రమంలోనే హైకమాండ్ ఆదేశాల మేరకు షర్మిలతో పాటు ఏపీలో హైకమాండ్కు అత్యంత సన్నిహిత నేత ఒకరు కలిసి ఏపీలో రాబోయే ఫలితాలపై రిపోర్టు ఇచ్చారు అన్నది తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఈ నివేదికలో ఏపీలో జగన్ వైపే సానుకూలత ఉందని, గతంలో వచ్చిన ఎంపీ స్థానాల కంటే ఒకటి రెండు స్థానాలు అటు ఇటు ఫలితాలు వచ్చే అవకాశం ఉందని ఇక నివేదికలో ఉందట. అదే సమయంలో ఇండియా కూటమికి జగన్ మద్దతు ఉండబోతుందని నివేదికలో నొక్కి చెప్పినట్లు సమాచారం. అయితే అటు కేంద్రంలో ఇండియా, ఎన్డీఏ కూటమి మధ్య టఫ్ ఫైట్ ఉందని రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో ఏపీ నుంచి వైసీపీ అత్యధిక స్థానాలు గెలుచుకుంటే కేంద్రంలో చక్రాలు తిప్పే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.